హాయ్ అండి, అందరు నమస్కారం. నేను మీ అనానమస్ farmer, anamakaraitu. Black bag కనిపిస్తుంది కదా అక్కడ మట్టితోటి, అదే మన మెయిన్ స్టోరీ అండి. ఇది ఏంటంటే నేను చిన్న రసాలు నర్సరీ నుంచి తెప్పించుకున్నానండి. అంటు మొక్క అంటు మొక్క విషయంలో నాకు ఇంత ఐడియా లేదు, వాళ్ళు చెప్పలేదు నాకు. యాక్చువల్గా ఏంటంటే అంటు మొక్క భూమిలో నాటు పెట్టిన తర్వాత సైడ్ నుంచి ఎక్కడైతే అంటు కట్టారో దాని కింది నుంచి కింది నుంచి మాత్రమే, అంటు దగ్గర నుంచి కింది మెయిన్ మొక్క నుంచి ఇగుర్లు వస్తాయి. ఇగుర్లు వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. అది వాళ్ళు చెప్పలేదు, నా అనుభవం లేమి, వాళ్ళ ఇగ్నోరెన్స్ జరిగిపోయింది అలా. సో ఇక్కడ ప్రాబ్లం ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ కొమ్మ ఉంది కదా, ఇది చాలా పెద్దగా పెరుగుతుందండి, బాగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది. పక్కనున్న చిన్న రసాలని డామినేట్ చేస్తుంది, ఎదగనివ్వట్లేదు. నేను కొన్ని వీడియోస్ చూశాను, ఏంటంటే చంపేస్తుందని కూడా విన్నాను. నాకు కావాల్సింది చిన్న రసాలు, బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. సో ఈ మొక్క పోతుంది, నాకు ఇష్టం లేదు, ఈ కొమ్మ పోతుంది. ఈ కొ కావాలి అంటే ఈ కొమ్మ తీసేయాలి, నాకు అలా కూడా ఇష్టం లేదు. సో నేనేం చేశానంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు ఫిలిప్పీన్స్ వాళ్ళు అడ్వాన్స్డ్ Grafting చేస్తున్నప్పుడు ఇలా చేస్తున్నారండి, చిన్న చిన్న కొమ్మలకి చేస్తున్నారు. ఇంకోటి మా నిమ్మ చెట్లు భూమి మీద ఉంటాయి కదండి, నిమ్మ చెట్లు బేసిక్గా భూమి భూమి మీద పరుచుకుంటాయి కదా. ఆ గ్రోత్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వర్షాలు ఉన్నప్పుడు పదును ఉంటుంది కదా, లోపలికి చొచ్చుకొని పోతున్నాయి. ఆ చొచ్చుకొని పోయినప్పుడు వేర్లు వస్తున్నాయి. మళ్ళీ మనం ఏం చేస్తాం, నిమ్మకాయల కోసం పైకి లేపుతాం కదా ఏరుకోవడానికి, అప్పుడు ఆ వేర్లు పోతున్నాయి. సో ఈ రెండు నేను అబ్జర్వ్ చేసి ఇలా ఏమన్నా చేయొచ్చా అని ఇప్పుడు నేను ఆ Grafting అనేది చేశానండి. చూడాలి, వేర్లు వచ్చి బతికిపోతే ఓకే, నేను వేరే దగ్గర నాటు పెడతాను, లేదంటే కొమ్మ కట్ చేయాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా డామేజ్ చేసింది అనమాట చిన్న రసాలని. సో అదండి story. Thank you, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.